వేల ఇరవై తొమ్మిది నాటికి, ఇది ఎప్పుడు చెప్పే మాటే, రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి ఎవరు ఇల్లు లేనటువంటి వాళ్ళు ఉండకుండా ప్రతి ఒక్కరికి ఇల్లు నిర్మించేదానికి చర్యలు తీసుకుంటామని చెప్పి చెప్పారు. పనిలో పనిగా గత ప్రభుత్వం ఒక మాట ఉంది కదా, విధ్వంసం అనేటువంటిది చంద్రబాబు నాయుడు జగన్మోహన్ రెడ్డి గారికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి అంటకట్టడానికి అలవాటు పడ్డాడు కాబట్టి ఈ విషయంలో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విధ్వంసం సృష్టించింది కాబట్టి మాకు కొంత టైం పడుతుంది అన్నింటినీ గాడిలో పెట్టడానికి అని చెప్పి చెప్పాడు. టిడ్కో ఇళ్లను విధ్వంసం చేశారు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో అని చెప్పి చెప్పారు. మౌలిక సదుపాయాలను నాశనం చేశాడు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో అని చెప్పి చెప్పాడు. అసలు ప్లానింగే సరిగ్గా లేదు అని చెప్పి చెప్పి అసెంబ్లీ వేదికగా చంద్రబాబు నాయుడు ఏమాత్రం సిగ్గుపడకుండా, ప్రజలు చేదరించుకుంటారేమో అని అనుకోకుండా, మనం ఇంత పచ్చి అబద్ధాలు చెప్తున్నామే అని కనీసం ఇంగిత జ్ఞానం కూడా లేకుండా అన్నిటినీ మరిచి నిన్న అసెంబ్లీ వేదికగా చెప్పాడు. కాబట్టి వాస్తవాలు చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. చంద్రబాబు నాయుడు నాది నలభై ఏళ్ల ఇండస్ట్రీ, నలభై ఏళ్లకు సంబంధించినటువంటి దాంట్లో నాకు సంబంధించినటువంటి సీనియర్ రాజకీయ నాయకుడు లేడు. పద్నాలుగేళ్లలో ఉమ్మడి రాష్ట్రంలో కానీ విభజన జరిగిన తర్వాత కానీ కనీసం ఒక్క పేద కుటుంబానికైనా చంద్రబాబు ఒక్క సెంటు స్థలం ఇచ్చాడా? ఏ రోజైనా ఒక్క సెంటు స్థలం ఇచ్చాడా? ఒక్క చోటైనా చంద్రబాబు నాయుడు పద్నాలుగు సంవత్సరాల ప్రభుత్వంలో ఒక్క సెంటు స్థలమైనా కొని ఇచ్చాడా? ఇళ్ల స్థలాలకు సంబంధించి ఎక్కడన్నా జరిగిందా? ఇళ్ల స్థలాలు ఇచ్చాడా? లేదా అసలు సెంటు స్థలమైనా కొని ఇచ్చినటువంటి సందర్భాలు ఉన్నాయా ఒక్కరి దగ్గరికైనా? ఇది చంద్రబాబు నాయుడికి దారుణమైనటువంటి ఘన చరిత్ర. దానిని ఈరోజు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం మీద బురద జల్లతా, జగన్మోహన్ రెడ్డి గారి మీద నిందలేస్తా, విధ్వంసం అనేటువంటి ఊత పదాన్ని వాడతా, అసత్యాలు, పచ్చి అసత్యాలు చంద్రబాబు నాయుడు నిన్న మాట్లాడడం జరిగింది. ఆయన చెప్తున్నాడు, టీడీపీ కూటమి ప్రభుత్వం వచ్చాక మూడు లక్షల ఇళ్లు కట్టేశారంట. ఈ పదిహేను నెలల పదహారు నెలల్లో మూడు లక్షల ఇళ్లు కట్టేశారంట. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం హౌసింగ్ రంగాన్ని మొత్తం నాశనం చేసిందంట. ఆ మాట మాట్లాడడానికి చంద్రబాబు నాయుడుకు నోరు ఎలా వచ్చింది అని చెప్పి చెప్పి నేను అడుగుతున్నాను. అంటే ఇంత పచ్చిగా, నిశ్శుద్ధంగా, నిస్సిగ్గుగా ఎవడైనా అబద్ధం చెప్పగలడా? ఇది కేవలం చంద్రబాబు నాయుడు మాత్రమే సాధ్యమైంది. ఎందుకు చెప్తున్నామంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఈ రాష్ట్ర చరిత్రలో ఏ ప్రభుత్వం కూడా తీసుకున్నటువంటి నిర్ణయాలను తీసుకుని పేదలకు సంబంధించినటువంటి ఇళ్ల స్థలాల ఇళ్ల నిర్మాణంలో జగన్మోహన్ రెడ్డి గారు ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ కనపరచడం జరిగింది. దాదాపుగా ఈ రాష్ట్ర చరిత్రలోనే కాదు దేశ చరిత్రలో కూడా ఐదు సంవత్సరాల కాలంలో ఏ ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయం ముప్పై ఒక్క లక్షల పంతొమ్మిది వేల కుటుంబాలకి ఇళ్ల స్థలాలు పంపిణీ చేశారు. దాదాపుగా ఇరవై రెండు లక్షల కుటుంబాలకి, పేద కుటుంబాలకి ఇళ్లు మంజూరు చేశారు. వాటి నిర్మాణం ప్రారంభించారు. దాదాపుగా మా దగ్గర ఆ రోజు ఉన్నటువంటి లెక్కల ప్రకారం తొమ్మిది లక్షల రెండు వేల ఇళ్లు పూర్తి చేశారు.
ఒక్కొక్క దగ్గర ఊర్లని నిర్మించాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఊర్లను తలపించేటువంటి విధంగా జగనన్న కాలనీలు వచ్చాయి. ఊళ్ళలో ఉన్నటువంటి పాపం ఎంతోమంది కుటుంబాలు జగన్మోహన్ రెడ్డి గారు కొని ఇచ్చినటువంటి స్థలాల్లో, కొని ఇచ్చినటువంటి స్థలాలు ప్రభుత్వ స్థలాల్లో వేయడం అనేటువంటిది కాదు. జగన్మోహన్ రెడ్డి గారు ఇళ్ల స్థలాలు లేనటువంటి గ్రామాల్లో రైతుల దగ్గర భూమి కొని వాటిలో లేఅవుట్ ఏర్పాటు చేసి ఆ లేఅవుట్లో ఇస్తే ఊళ్ళు ఊళ్ళు తరలొచ్చే పాపం ఒక్కొక్క ఇంట్లో ఇరుకుగా మూడు నాలుగు కుటుంబాలు అవస్థలు పడుతుంటే ఈరోజు అవన్నీ కూడా వచ్చి జగనన్న కాలనీలు అనేటువంటి ఊరు వాడలాగా తయారైతే వాటికి సంబంధించినటువంటి దాంట్లో పదిహేడు వేలను మించి లేఅవుట్లు వేస్తే చంద్రబాబు నాయుడు జగన్మోహన్ రెడ్డి గారి విధ్వంస పాలన, సింటి భూమి ఇవ్వని ఒక్కడికి ప్లాట్ కొనివ్వని చంద్రబాబు నాయుడు నాది ఘనమైనటువంటి పాలన అని చెప్పుకోవడానికి నోరు ఎలా వచ్చిందో అర్థం కావటం లేదు. మొత్తం ఎంత కొన్నాం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు తెలుసుకోవాలి. ఈరోజు మీ దగ్గర ఉన్నాయి దాదాపుగా మొత్తం డెబ్బై ఒక్క వేల ఎనిమిది వందల పదకొండు ఎకరాలు సేకరించాం. ప్రభుత్వ భూమి అయితే ప్రైవేటు భూములు అయితే మొత్తము డెబ్బై ఒక్క వేల ఎనిమిది వందల పదకొండు ఎకరాలు సేకరించేశాం. ఒక్కొక్క ప్లాటు రెండున్నర లక్షల నుంచి ఒక్కొక్క దగ్గర పదిహేను లక్షలు ఉంది. ఈరోజు మనం వెళ్దాం వెంకటాచలం హైవేలో నేషనల్ హైవేకి దాదాపు ఐదు కోట్ల రూపాయల నుంచి ఆరు కోట్ల రూపాయలు ఎకరా విలువ చేసేటువంటి భూమిలో ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి పుణ్యాన ఎంతోమంది ఎస్సీ ఎస్టీలకి ఈరోజు అక్కడ ఇళ్ల స్థలాలు ఇస్తే వాళ్ళు ఆ కాలనీలో ఇల్లు నిర్మించుకొని ఒక ఊరులాగా తయారు చేసినటువంటి పరిస్థితి ఏర్పడింది. ఆ విధంగా వాళ్ళకి సంబంధించినటువంటి ప్లాట్ విలువే పది లక్షల నుంచి పదిహేను లక్షల రూపాయలు ఒక పేదవాడికి ఇంటి స్థలం రూపంలో ఇచ్చినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది. మొత్తం మీద మా ప్రభుత్వంలో, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో మేము ఇచ్చినటువంటి ఇళ్ల ప్లాట్ల విలువ లెక్కేసుకుంటే డెబ్బై ఆరు వేల కోట్ల పై మాట. మేము ఇచ్చినటువంటి దాదాపుగా డెబ్బై ఒక్క వేల ఎనిమిది వందల పదకొండు ఎకరాలకు సంబంధించి సమీకరించి ఇచ్చినటువంటి వాటి విలువ డెబ్బై ఆరు వేల కోట్లకు సంబంధించినటువంటి పైమాట అనేటువంటిది ఈ సందర్భంగా చెప్తున్నాను. దాదాపుగా పదిహేడు వేల ఐదు వైఎస్ఆర్ జగనన్న కాలనీ.